ఎవరైతే విశ్వాస జీవితాన్ని కలిగి జీవిస్తారో అలాంటి వారి యందు దేవుడు ఆనందిస్తున్నాడు. అలాంటి వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. చాలామంది ఈ లోకంలో ఉన్నటువంటి నిష్ప్రయోజనమైనటువంటి వాటి మీద మనసుంచుతూ ఉంటున్నారు, వాటిని నమ్ముతూ ఉంటున్నారు, వాటి కొరకు సమయాన్ని వెచ్చిస్తూ ఉంటున్నారు. అయితే దేవుడు నన్ను నడిపిస్తాడు, ఆయన నాతో ఉన్నాడు, ఆయన నా జీవితంలో కార్యం చేస్తాడు అని నమ్మి విశ్వసించి ఆయన మీద ఆధారపడడం, ఆయన యొక్క వాక్యాన్ని చదవడం, ధ్యానించడం, దాన్ని అనుసరించి నడవడం విశ్వాసం అంటే. మన కంటికి కనబడకపోయినా దేవుడు చేసే కార్యాలు మన కంటికి కనబడకపోయినా, మన చెవికి వినబడకపోయినా ఆయనను అనుసరించడం. అది అబ్రహాము ఎగ్జాంపుల్ కదా. ఆయన ఎక్కడికి వెళ్ళాలో, తాను వెళ్ళనై ఉన్నటువంటి ఆ ప్రాంతం ఏదో, పట్టణం ఏదో తెలియకనే, తాను ఎరగకనే దేవుని యొక్క వాక్యానికి లోబడి అడుగు ముందుకేసాడు. అంటే అది. కాబట్టి విశ్వాసము, విధేయత ఈ రెండు కూడా ఎప్పుడు కలిసే ఉంటా ఉంటాయి. కలిసి పనిచేస్తేనే అద్భుతాలు జరుగుతాయి. విశ్వాసము, విధేయత. కాబట్టి విశ్వాసము కలిగి ఉండాలి, దేవుని మీద ఆధారపడాలి ప్రతి విషయంలో. విశ్వాసం లేకపోతే ఏం చేస్తారు? చింతిస్తారు, భయపడతారు, ప్రతి విషయంలో ఆందోళన చెందుతూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు. ప్రభు చెప్పాడు కదా, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకు, భయపడకు, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను నిన్ను బలపరుస్తా, నీకు సహాయం చేస్తా, నిన్ను ఆదుకుంటాను. దేవుని వాగ్దానాలు మనకున్నాయి కదా. మరి వాగ్దానాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? ఆ వాగ్దానాలను చేతబట్టుకోవాలి. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితిలో దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకోవాలి. అది ఏ పరిస్థితి అయినా కావచ్చు. దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు ఆందోళన చెందవు, దిగులు పడవు, విశ్వాసముతో ముందడుగేస్తావు. విశ్వసించువాడు కలవరపడడు, దిగులు పడడు అన్నట్టు. అయ్యో ఇదెట్లా అన్నటువంటిది చింతద్దు, ప్రార్థించు. ప్రభువుకు అసాధ్యమైనది ఏది కూడా లేదు.